మన మచిలీపట్నంలో మన మహిళలందరిచే ఒక మనం ఎలాంటి అంటే ఒక 15 రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు అమరావతి గురించి, ఆ రాజధాని గురించి, దేవతల రాజధాని అని చెప్పి ఆయన ఒక సమావేశంలో మాట్లాడినప్పుడు దాన్ని ప్రస్తావించినప్పుడు ఆ పదాన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు కానీ భారతీరెడ్డి గారు వాళ్ళ మీడియా జర్నలిస్టులచే దాన్ని తప్పుదోవ పట్టిస్తూ తప్పుగా వక్రీకరించి వేశ్యల రాజధాని అని చెప్పి అమరావతి రాజధానిని అలాగే ఆంధ్ర రాజధానిని మహిళలను కూడా చాలా తప్పుగా ఆయన మాట్లాడటం జరిగింది. దీని మీద నిరసన చేస్తూ ఇవాళ మచిలీపట్నంలో మా మహిళలందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి ఉద్దేశం ఏంటి అంటే మా మచిలీపట్నమే కాదండి, ఆంధ్రప్రదేశ్లోని ప్రతి మహిళలు కూడా జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి ఈ రోజు వరకు కూడా చేసిన తప్పుని తప్పుదాన్ని వాళ్ళు ఏ రకంగానూ క్షమించమని అడగడానికి బయటికి రాకపోగా దీని మీద ఇంకా బురద చల్లి వాళ్ళ తప్పుల్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నమే చేస్తున్నారు. ఒక మహిళగా, ఒక మహిళ లేనిదే జన్మ లేదు, మహిళ లేనిదే మనుగడ లేదు అనే విషయం తెలిసిన ప్రతి మనిషి కూడా మహిళల్ని ఎవరూ కూడా కించపరచడం అనేది జరగదు. అలాంటి దిగజారిపోయి మాట్లాడిన జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ ప్రభుత్వానికి కూడా ఇది వాళ్ళు 11 కాదండి, వాళ్ళు నేలమట్టం అయిపోయినా కూడా వాళ్ళకి మనుగడ లేదు, బుద్ధి జ్ఞానం అనేది లేదని చెప్పి మీడియా పరంగా దీన్ని చెప్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు దీని మీద చాలా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సాక్షి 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 సాక్షి. మహిళలకు క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి వెంటనే. మహిళలకు క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి వెంటనే. మహిళలకు క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి వెంటనే. క్షమాపణ చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి. మహిళలకు జగన్మోహన్ రెడ్డి వెంటనే మహిళలకు జగన్మోహన్ రెడ్డి వెంటనే మహిళలకు జగన్మోహన్ రెడ్డి వెంటనే మహిళలకు జగన్మోహన్ రెడ్డి వెంటనే సాక్షి!
క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. Down down!
Sakshi!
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 Down down!
మహిళలకు జగన్మోహన్ రెడ్డి వెంటనే మహిళలకు జగన్మోహన్ రెడ్డి వెంటనే మహిళలకు జగన్మోహన్ రెడ్డి వెంటనే సాక్షి!
క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి.
మహిళలకు జగన్మోహన్ రెడ్డి వెంటనే మహిళలకు జగన్మోహన్ రెడ్డి వెంటనే మహిళలకు జగన్మోహన్ రెడ్డి వెంటనే సాక్షి!
క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. Down down!
Sakshi!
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 Down down. Sakshi. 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 Down down. మహిళలకు వెంటనే క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి.
Down down.
Down down.
Sakshi.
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 Down down.
Down down.
మహిళలకు క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి వెంటనే. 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 సాక్షి. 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 సాక్షి.
మర్చిపోయింది, మళ్ళీ లేపుతున్నారా?
క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి వెంటనే. మహిళలకు క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి వెంటనే. మహిళలకు క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి వెంటనే. మహిళలకు క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి వెంటనే. సాక్షి. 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 సాక్షి.
Down down Sakshi.
మహిళలకు క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి వెంటనే. సాక్షిని వెంటనే. సాక్షిని వెంటనే. సాక్షిని వెంటనే. సాక్షిని వెంటనే.
చూస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా వారం రోజుల నుంచి కూడా మహిళలు రోడ్లపైకి వచ్చి పెద్ద ఎత్తున నిరసనలు తెలుపుతూ ఉన్నారు. ఈరోజు కృష్ణా జిల్లా మహిళలందరూ కూడా మరి మచిలీపట్నంలో పెద్ద ఎత్తున మరి జగన్మోహన్ రెడ్డి సాక్షి ఛానల్ పైన, జగన్మోహన్ రెడ్డి పైన ఏదైతే సాక్షి ఛానల్లో కృష్ణరాజు మరి కొమ్మినేని శ్రీనివాసరావు మరి మహిళల పైన మరి రాజధాని వేసీల రాజధాని అని, మరి రాజధాని చుట్టుపక్కల పరిసర ప్రాంతాలందరూ కూడా వేసీలని చెప్పి మాట్లాడాడో దానిపైన మరి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ రోజు వరకు కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తామంటే ఈ రోజు వరకు కూడా మరి జగన్మోహన్ రెడ్డి కానీ భారతీ రెడ్డి కానీ మా సాక్షి ఛానల్లో తప్పు జరిగింది, తప్పు మాట్లాడారు, మహిళలందరూ కూడా మమ్మల్ని క్షమించాలి అనేది లేకుండా ఇంకా వారికి బెయిల్ ఇప్పించి మరి వారిని సమర్థిస్తా ఉన్నారంటే మరి జగన్మోహన్ రెడ్డి మహిళల్ని ఏ విధంగా చూస్తున్నాడు? మరి తల్లిని చెల్లిని కూడా గెంటేసి ఇవాళ మరి రాష్ట్ర మహిళలందరినీ, మహిళా తల్లులందరినీ కూడా ఇవాళ చాలా అసభ్యంగా మరి వెనకుండి కుట్రలు చేసి సాక్షి ఛానల్లో మరి విషం చిమ్మించాడు. అదేవిధంగా అతగాడు అధికారంలో ఉన్నప్పుడు, వైసీపీ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు మరి రాజధాని మహిళల్ని ఏ విధంగా రోడ్లపైనకి ఈడ్చి తన్నాడో మనం చూసాం. మరి ఎక్కడ చూస్తే అక్కడ మహిళల్ని మరి అరెస్టులు చేసి జైళ్ళకు పంపించి మరి రాజధాని మహిళల పైన కనీసం మహిళల పైన చీరలు కట్టుకుంటే ఆ చీరలు బట్టలు కూడా లాగేసి చాలా అసభ్యకరంగా మహిళలు చాలా హింసలు పెట్టాడు. మరి దానికి ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పి మరి 11కి నీ స్థానాన్ని దించేసి వాళ్ళు నిన్ను ఇంట్లో కూర్చోబెడితే నువ్వు ఇంట్లో కూర్చొని నీ ఛానల్ ఒకటి మరి యాక్సిస్ ఛానల్ పెట్టుకుని అందరూ చీకొట్టేటట్టుగా నువ్వు ఈ రోజున మరి ఆ విధంగా మహిళల పైన విషం చిమ్మించావు. మహిళల్ని వేసిలని మాట్లాడుతున్నావంటే నిన్ను నిజంగా బయటకు వస్తే చెప్పులతో కొట్టే పరిస్థితి వాళ్ళ మహిళలు ఎదురు చూస్తా ఉన్నారు. ఎంత దారుణమైన పరిస్థితి అండి. ఇవాళ నువ్వు మహిళలు అంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో, భారత రాష్ట్రంలో భరత మాతగా కొలుస్తారు. మరి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో సంస్కృతి సంప్రదాయాలకు నిలువెత్తుగా మరి మహిళలు కట్టు బట్టు సంస్కృతి సంస్కారాన్ని ఎంతో ఎంతో మరి మంచిగా చూసే ఈ ప్రదేశంలో నువ్వు మహిళల్ని వేసులని మాట్లాడావు అని అంటే క్షమించరాని నేరం చేశావు జగన్మోహన్ రెడ్డి. మరి అందుకే మేమందరం కూడా నువ్వు మహిళలకు క్షమాపణ చెప్పే వరకు కూడా ఏ మాత్రం కూడా ఈ నిరసన లాగో ఊరుకునేది లేదు. మరి దేవతల రాజధాని అమరావతి మీద నువ్వు విషం చిమ్ముతున్నావంటే మరి శాతవాహనుల రాజధాని అమరావతి మీద నువ్వు విషం చిమ్ముతున్నావంటే నువ్వు ఎంతటి దుర్మార్గుడువో మరి ప్రజలు నీకు బుద్ధి చెప్పినా కూడా మరి నీ వ్యాఖ్యల్ని మానుకోకుండా నువ్వు నీ ఛానల్లో మరి ఇలా విషం చిమ్మిస్తున్నావు. కాబట్టి ఏదైతే నువ్వు కనుక వెంటనే మహిళలందరికీ నువ్వు నీ భార్య భారతిరెడ్డి కూడా క్షమాపణలు చెప్పకపోతే మరి ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర మహిళలందరూ కూడా ఇదే విధంగా నిరసనలు వ్యక్తం చేస్తారు. నీకు గట్టిగా బుద్ధి చెప్పే కార్యక్రమాన్ని కూడా తీసుకుంటారని మరి మహిళ మచిలీపట్నం నుంచి కృష్ణా జిల్లా మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి ఛానల్ని కూడా హెచ్చరిస్తున్నారని ఈ సందర్భంగా చెప్తున్నా.
బట్టి మాట్లాడడం జరుగుతుంది. అనేక మంది మహిళలు ఆంధ్ర రాష్ట్ర పరంగా అనేక మంది మహిళలు ఎంత సిగ్గుపడుతున్నారు ఆ మాటలకి. వాళ్ళు చెప్పిన ఇంటర్వ్యూలు, ఆ పిచ్చి ఛానల్ ఉంది కదా, సాక్షి ఛానల్, చిచ్చి ఛానల్ అనేది ఒకటి ఉంది, సాక్షి ఛానల్ అని. ఆ ఛానల్లో వాళ్ళు ఇచ్చిన ఇంటర్వ్యూలు, కృష్ణదాస్ చెప్పే మాటలు ఎంత వరస్ట్ అంటే ఏ మగవాడు కూడా మాట్లాడండి. ఆడవాళ్ళంటే ఎంత గౌరవంగా పూజిస్తారు ఆంధ్రదేశంలో కానీ భారతదేశంలో కానీ ఆడవాళ్ళంటే ఎంత గౌరవంగా చూస్తారు. అందులో అమరావతి అనేది చాలా గొప్ప ఇదనమాట. అది చాలా దేవతలే కొలువున్నారంటారు అందరు అమరావతిలో. అలాంటి నేల మీద ఉన్న మహిళల్ని నోటికొచ్చిన మాట్లాడడం, వేసలను మాట్లాడడం అనేది వాళ్ళ విజ్ఞతకి పరాకాష్ట. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఉన్న పక్క చుట్టుపక్కల ఉండే అనుచరులకి వాళ్ళు ఎలాంటి వాళ్ళనే తెలియడానికి ఇదొక్కటే నిదర్శనం. జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న వాళ్ళు ఎలాంటి వ్యక్తులు తెలియడానికి ఇదొకటే నిదర్శనం. అమరావతిలో వీళ్ళు మాట్లాడిన మాటలు ఇప్పటికీ ఇక్కడ బుద్ధి రావట్లా. 11 మందికి పడిపోయినా సరే ఈ రోజు వాళ్ళ ఎమ్మెల్యేలు 11 మంది పడిపోయినా సరే ఇంకా జగన్మోహన్ రెడ్డి బుద్ధి రాలేదండి. ఇంకా ఏదో మాట్లాడుతున్నాడు. తిట్టి పైకి వద్దామంటే ఇప్పుడు పైకి రారండి, మంచి చేసి పైకి రావాలి ఎప్పుడైనా సరే. కాసేపు వీడు చేసే ఆవేశం కానీ ఏదైనా మభ్య పెడతాం కానీ చేసి ఒకసారి పైకి వచ్చాడు కానీ మళ్ళీ జీవితంలో పైకి రాడు. ఇంకా వీడు చేసే అరాచకాలు అన్యాయాలు బట్టి ఇలాంటి మాటలు మహిళలను మాట్లాడబట్టి ఎవరేస్తారు ఓట్లు? ఏండి అసలు ఏమన్నా బుద్ధి ఉందా? అది భార్య ఆడపిల్ల కాదా? అయితే వాళ్ళ ఆడ కూడా వేసేనా చెప్పండి? జగన్మోహన్ రెడ్డి భార్య కూడా అలా మాట్లాడతారు. ఎవరు భార్యను బట్టి వాళ్ళ భార్య మాట్లాడతారు, అలాగే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఏం మాట్లాడతారండి వేసులని? ఆడవాళ్ళని వేసులంటే మాట్లాడండి, ఎంత తప్పు అండి ఆ మాట అసలు. అది ఎంత బాధపడుతున్నారు ఆడవాళ్ళందరూ, సిగ్గుతో తలదించుకుంటున్నారు. ఇవాళ మేము బయటకు వచ్చారు, అనేక మంది బయటకు వచ్చారు, రెడీగా ఉన్నారు. ఎంతో మంది మహిళలు మానసికంగా బాధపడుతున్నారు ఎలాంటి విషయాలు మాట్లాడుతుంటే. ఆడవాళ్ళు అంటే చాలా గౌరవంగా చూడాలండి జగన్మోహన్ రెడ్డి. మీకు తెలియట్లేదు అనమాట ఆడవాళ్ళని ఎలా చూడాలో తెలియట్లా. 11 మంది వచ్చినా సరే ఇంకా మీకు బుద్ధి రాలేదంటే ఈసారి వాళ్ళు కూడా రారన్నమాట. అసలు మీకు నించడానికి మనుషులు రారు. మీకు సార్ నించడానికి ఎమ్మెల్యే నించడానికి మనుషులు రారు. ఈసారి మీరు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే ఈసారి ఎవరైనా నించడానికి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నించడానికి కూడా మనుషులు రారు. అప్పుడు చేసిన తప్పులు సరిదిద్దుకోండి, ఇంకా సరిదిద్దుకోవాలనుకోవాలి కానీ ఇంకా ఇంకా ఏదో మభ్య పెట్టాలి, ప్రజలు మభ్య పెట్టాలి, ఏదో అనాలి, ఆడవాళ్ళు తింటే పైకి వచ్చేస్తాము, వాళ్ళు సపోర్ట్ చేయడం ఏంటంటే వెళ్ళి మీరు చదువుకున్నారా అసలు? 10th class pass అయినట్టున్నారు, మీరు 10th class అన్నట్టు. అందుకని ఆడవాళ్ళ గురించి విలువ తెలియట్లే మీకు. చదువుకుంటే విలువలు తెలిసేవి జగన్మోహన్ రెడ్డి గారు. మీ పిల్లలు కూడా ఆడవాళ్ళు, మీ భార్య కూడా ఆడవాళ్ళే, అందరూ ఎలా ఉన్నారు వీళ్ళు కూడా అలా ఉండాలని ఆలోచించాలి. నా భార్యకి ఎంత గౌరవం ఇవ్వాలో సమాజంలో పిల్లలు ఆడవాళ్ళు కూడా అంత గౌరవం ఇవ్వాలని ఆలోచన మీకు అందరికీ ఉండాలి. అది తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా ఇలాంటి సాక్షి ఛానల్ బ్యాన్ చేసి మీరు క్షమాపణ చెప్పకపోతే ఇలాంటి ఉధృతాలు ఇంకా ఇంకా పైకి వస్తాయి, ఇంకా బాగా ఉధృతంగా చేస్తాం, ఇది మేము ఇంకా ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.
చూసుకుంటే సంవత్సర కాలమై ఎన్డీఏ కూటమి ఏర్పడి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయ్యి ఎంతో ఆనందంగా ప్రజలందరూ ఉంటూ ఉంటే జగన్మోహన్ రెడ్డి మరి ఆ రోజు నిజంగా జగన్మోహన్ రెడ్డికి కూడా ఆ విధంగానే ఈ రాష్ట్ర ప్రజలు మహిళలే, ముఖ్యంగా మహిళలే అధికారాన్ని ఇచ్చి అధికార పీఠం మీద కూర్చోబెడితే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఒక రాజధాని కూడా లేకుండా చేసి నాశనం చేశాడు. మహిళల్ని ఎంతో మోసం చేశాడు. నిజంగా అక్క చెల్లెమ్మలని చెప్పి మహిళలందరినీ మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఆ మోసంతోనే జగన్మోహన్ రెడ్డికి మరి 11 సీట్లు ఇచ్చి 151 సీట్లు ఇచ్చిన మహిళలే 11 సీట్లు ఇచ్చి నువ్వు ఇక చాలు దేవుడా అని పక్కన కూర్చోబెడితే ఈ రోజు ఈ ఎన్డీఏ కూటమి విజయాన్ని, ఈ ఎన్డీఏ కూటమి చేస్తున్న అభివృద్ధి కానీ, ఈ రాష్ట్రానికి వచ్చే కంపెనీలు కానీ, మహిళలకు చేసే మంచి పనులు కానీ చూసి తట్టుకోలేక మరి అదేవిధంగా మరి అమరావతిని మళ్ళీ పునఃప్రారంభించి ఎంతో అభివృద్ధి పనులు జరుగుతూ ఉంటుంటే వాటిని చూసి తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి మరి ఆ సాక్షి ఛానల్లో మహిళల గురించి వేశ్యలు, మరి నిజంగా అమరావతి పరిసర ప్రాంత ప్రజలందరూ వేశ్యలు అంటున్నారు. వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడుందండి? అమరావతి పరిసర ప్రాంతాల్లో లేదా? మరి భారతీరెడ్డి గారు ఏంటి? భారతీరెడ్డి గారు కూడా అదే అనుకోవాలి. మరి నిజంగా ఈ సాక్షి ఛానల్లో మాట్లాడిన కృష్ణరాజు గారు ఏ ప్రాంతంలో ఉన్నారు? మరి వాళ్ళ ఇంట్లో మహిళలు కూడా వేసలేనా? ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఇంతవరకు మాట్లాడి దాని మీద క్షమాపణ కూడా చెప్పకుండా మళ్ళీ ఇంకా సమర్థించుకుంటూ కృష్ణరాజు గారిని ఈ రోజు సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చిందని చెప్పి దానికోసం కథలల్లి సుప్రీంకోర్టు మొట్టికాయలు ముట్టింది అంటున్నారు. సుప్రీంకోర్టు ఏం చెప్పిందో కరెక్ట్ గా చూసుకోండి ఒకసారి. కింద కోర్టు ఏ విధమైన ఇచ్చిందో రిపోర్టు దాన్ని బేస్ చేసుకుని మీరు నడుచుకోవాలి. మీరు డిబేట్ లో పాల్గొనేటప్పుడు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని ఉండాలి అని చెప్పి చెప్పింది. కానీ మీ ఇష్టం వచ్చినట్టు మరి జగన్మోహన్ రెడ్డి గారి ఇష్టం వచ్చినట్టు ఇంకా కూడా బుద్ధి రాకుండా మరి 11 సీట్లు ఇచ్చి కూర్చోబెట్టి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినా కూడా బుద్ధి లేకుండా, అవును ఆయన ఇంట్లో మహిళలకి వాళ్ళ అమ్మ చెల్లెళ్ళకే గౌరవం ఇవ్వని మనిషి మరి రాష్ట్రంలో మహిళలకి ఏ విధంగా గౌరవిస్తామని మేము అనుకోము. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు, భారతీ రెడ్డి గారు దీని మీద ఆంధ్ర రాష్ట్ర మహిళలందరికీ క్షమాపణ చెప్పాలి మీడియా ముఖంగా. మేము ఖచ్చితంగా ఇది గట్టిగా కోరుకుంటున్నాం, లేకపోతే మాత్రం క్షమించేది లేదని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.